ఫ్రెండ్స్, మనకి 2018 ఏపీ గ్రూప్ 1కి సంబంధించిన మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు గురించి అందరికీ తెలుసు. అండ్ రీసెంట్గా ఏపీపీఎస్సీ కూడా మనకు చెప్పింది, ఈ యొక్క ఎగ్జామ్ని రద్దు చేసింది కదా, దాని మీద మళ్ళీ మేము రీ అప్పీల్ చేస్తామని చెప్పడం జరిగింది. అండ్ నోటీస్ కూడా రిలీజ్ చేశారు. ఆ నోటీస్ కూడా నేను మీకు వీడియో చేశాను. అయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి. అనుకున్నట్లుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అండ్ ఏపీపీఎస్సీ కలిసి మళ్ళీ దీని మీద రీఅప్పీల్ అయితే చేయడం జరిగిందండి. ఓకే, రీఅప్పీల్ చేయడం జరిగింది. ఈ రీఅప్పీల్ చేసిన ఏదైతే కేసు ఉందో దీన్ని మంగళవారం నాడు విచారిస్తామని Ap High court అయితే చెప్పడం జరిగింది. సో మంగళవారం అంటే 19th మార్చిన దీని మీద విచారణ అయితే జరుగుతుంది. అంటే ఈ వీడియో చేసేటప్పటికి రేపు అనమాట దీని మీద విచారణ జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ని ఎందుకు రద్దు చేశారనేది మనందరికీ తెలిసిందే. జవాబు పత్రాలు మాన్యువల్ మూల్యాంకనంలో చేత్తో దిద్దడం, అక్రమాలు, అవకతవకలు చోటు చేసుకున్నాయని ఇటీవల హైకోర్టు అయితే చెప్పుకొచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వము ఏపీపీఎస్సీ అనుసరించిన విధానం చట్టవిరుద్ధమని చెప్పింది. రెండోసారి మూడోసారి చేపట్టిన మూల్యాంకనాలు చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రధాన పరీక్షకు అర్హులుగా పేర్కొంటూ 2022 మే 26న ఏపీపీఎస్సీ రిలీజ్ చేసిన ఏదైతే లిస్ట్ ఉందో ఆ లిస్టును పూర్తిగా రద్దు చేస్తూ, ఆ పరీక్షను, మెయిన్స్ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తూ మళ్ళీ మీరు 6 వీక్స్ లోపు ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేయాలని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఇక దాని మీద ఈ వీళ్ళు రీఅప్పీల్ చేశారు కాబట్టి దాని మీద ఇంకొకసారి విచారణ అయితే జరుగుతుంది. చూడాలి ఏం జరుగుతుందో. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడే సో చట్టంలో ఉండే అంటే చట్టంలో కూడా కొన్ని అటు ఇటుగా ఉంటాయన్నమాట. అందుకే ఇలా 2-3 సార్లు దీని మీద విచారణ జరపడానికి అవకాశాలు ఉంటాయి. దీనివల్ల నష్టపోయేది ఎవరంటే మనమే. ఎందుకంటే టైం కన్జ్యూమ్ అయిపోద్ది అనమాట. తాడో పేడో అన్నట్టుగా ఉండకుండా అలా కొన్ని రోజులు సాగదీస్తూ ఉంటారు. స్టేట్ గవర్నమెంట్ ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో మనకు తెలియదు ఈ ఇష్యూలో. ఇంకా ఏపీపీఎస్సీ అంటే దాని రెస్పాన్సిబిలిటీ, బట్ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీని మీద రీఅపీల్ అయితే చేశారండి. సో చూద్దాం ఏమవుతుంది ఫ్యూచర్లో అనేసి. అండ్ నిన్న జరిగిన ఏదైతే group 1 ఉందో ఆ group 1 ఎగ్జామ్ పేపర్ చాలా టఫ్గా వచ్చిందని మనందరికీ తెలిసిందే. అండ్ చీటింగ్ కూడా జరిగింది. ఒక పోలీస్ కొడుకు చీటింగ్ చేస్తూ, అంటే మొబైల్ తెచ్చుకుంటూ ఎగ్జామ్కి మొబైల్తో హాజరయ్యాడనమాట. మరి పోలీసులు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. మొబైల్స్ అవి చెక్ చేయకుండా ఎలా వదిలారో కూడా మనకు తెలియదు. అసలు ఏపీపీఎస్సీ ఎలాంటి థీమ్తో ఎగ్జామ్స్ నిర్వహిస్తుందో ఏం అర్థం కావట్లేదు. అండ్ ఎనీవే నిన్న group 1 ఎగ్జామ్ మాత్రం యూపీఎస్సీ లెవెల్లో ఇచ్చాడనే చెప్పొచ్చు. సో ఫ్యూచర్లో పేపర్ ఎలా ఉండబోతుంది అనేది మనకు ఒక ఇంటిమేషన్ కింద ఇచ్చారు. ఇదిగే సో ఓవరాల్గా ఈ అప్డేట్. వీలైనంత వరకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఈ 2018కి సంబంధించి మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇంకా group 2 అప్డేట్స్ కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. Thanks for watching.